కర్కాటక రాశి వారి స్వభావములు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మెతకవారు. దయ, జాలి, కరుణ కలిగి ఉంటారు. బంధుప్రీతి ఎక్కువ. వీరు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. నిరాడంబరముగా, నిజాయితీగా ఉంటారు. చపల చిత్తం ఎక్కువ. ఏదైనా సాధించాలనుకుంటే మాత్రం గట్టి పట్టుబట్టి సాధించగలుగుతారు. ఏదైనా మాట్లాడినా చెప్పినా అది వారి హృదయాంతరాళం నుంచి వస్తుంది. ముసలి కన్నీరు కార్చడం వీరికి చేతకాదు. వీరు ఆర్థిక విషయాలలో పొదుపుగా ఉంటారు. భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న భయంతో ఖర్చుకు వెనుకాడుతారు. రేపటికి పొదుపు చేయాలన్న ఆత్రత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఇతరులు తనకు చేసిన అపకారాన్ని మరచిపోతారు. వీరు చక్కని ఉపన్యాసకులు కాగలరు. మంచి రాజకీయవేత్తలు అవుతారు. వీరు జీవితంలో జరిగిన అనుభవాలు, అనుభూతులు ఒక పట్టాన మరిచిపోలేరు. వీరు తమ ఆప్తులకు రహస్యాలను చెప్పుకుంటారు. వీరు తమ మనస్సును ఓ పట్టాన బయటపెట్టరు. ప్రతిదీ ఆలోచించి ఆచరించుట వీరి లక్షణము. ఎంత డబ్బు కూడబెట్టినా భవిష్యత్తుకు సరిపోదనే చింతతోనే గడుపుతారు. రేపు తిండి దొరకదేమోనని చింత వీరికి ఎక్కువ. ఛాతీ, మోకాళ్లు, మూత్రపిండాలు, చర్మం మొదలగు విషయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. భార్యకు లోబడి ఉంటారు. అధిక స్నేహితులు, పొట్టివారు, వక్రబుద్ధి కలవారు, త్వరగా నడవగలవారు, నీటి ప్రియులు, అల్పపుత్రులు. వీరు మిక్కిలి సున్నిత హృదయులు. జాలి హృదయం, చొరవ తక్కువ, బంధుమిత్రులందు అభిమానము ఉండును. అతిథి సత్కార ప్రియులు. వీరిలో కొంచెం చపల చిత్తం కలదు. ఏదైనా సాధించతలిస్తే అది సాధించే వరకు నిద్రపోరు. ఇతరులు చేసిన మేలు మరువరు. అట్లే తమకు జరిగిన అవమానాన్ని కూడా మరచిపోరు. పొదుపు పాటిస్తారు. నిరాడంబరులు, నిజాయితీపరులు, లలిత కళలందు అభిరుచి గలవారు, మంచి వాగ్దాటి కలవారు. పైకి మెత్తగా కనిపించినా అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చూపిస్తారు. సింహరాశి వారి స్వభావములు. వీరు విశాల హృదయం కలవారు, అభిమానవంతులు, పరోపకారులై ఉంటారు. వీరికి పొగడ్త అంటే ఇష్టం. వాటికి లొంగిపోయి తమకు ఇష్టమున్నా లేకపోయినా ఇతరులకు అపకారము చేయాలని చూస్తారు. వీరికి మిగిలిన వారి మీద అధికారం చలాయించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరికి లొంగి ఉండకపోయినా పర్వాలేదు. లొంగినట్లు కనిపిస్తే ఎంతో సంతోషిస్తారు. వీరికి కోపం సులభంగా వస్తుంది.
కోపం వచ్చినప్పుడు నోటికొచ్చినట్లు మాట్లాడడం వీరికి అలవాటు. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత త్వరగా పోతుంది. వీరికి మర్యాద జరగకపోయినా అవమానం మాత్రం జరిగితే ఊరుకోరు. తమ హక్కు కాపాడుకోవడానికి చివరి వరకు పోరాడడం వీరికి ఉన్న మరొక లక్షణం. వీరు తామే నీతిమంతులమని, గొప్పవారమని అహంకారంతో ఉంటారు. దానివల్ల ఇబ్బందులకు గురి అవుతారు. సింహరాశివారు ప్రతి విషయాన్ని సూక్ష్మీకరించి సన్నిహితుల సమస్యలను ఇట్టే తీర్చగలుగుతారు. కాని తమ సమస్యల్ని మాత్రం పరిష్కరించుకోలేరు. ఇంటికి వచ్చిన అతిథుల్ని సత్కరించుటలోనూ వారికి కడుపు నిండా తిండి పెట్టడంలోనూ వీరికి మించిన వారు ఉండరు. వీరికి సంగీతం అంటే ఎక్కువ ఇష్టము. ఇల్లు అలంకరించుటలోనూ పరిశుభ్రంగా ఉంచుటలోనూ వీరు ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ సింహరాశి వారికి ఇంకొకరి మీద ఆధారపడడం అంటే ఇష్టము. తాము ఎక్కువగా కష్టపడిపోతున్నామని, పని భారం ఎక్కువైనదని అంటూ ఉంటారు. సహాయం చేస్తామంటే ఒప్పుకోరు. అన్ని పనులు తామే చేసుకోవాలని అనుకుంటారు. ఆర్థిక సహాయం అసలే ఒప్పుకోరు. వీరికి పొదుపు అసలు తెలియదు. డబ్బు బాగా ఖర్చు పెడతారు. ముఖ్యంగా బట్టలకు ఎక్కువగా ఖర్చు పెడతారు. సుఖం మీద, సరదాల మీద ఎక్కువ ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. వీరికి సినిమాలన్నా నాటకాలన్నా ఇష్టం ఎక్కువ. ఒకరి సలహాలు పాటించకుండా తమకి నచ్చింది చేసుకుని పోవుట వీరికి ఇష్టము. అనారోగ్యం కలిగినప్పుడు విశ్రాంతి తీసుకోకుండా అశ్రద్ధ చేయడం వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. వీరికి కొన్ని గట్టి అభిప్రాయాలు, ఆలోచనలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులలోనూ అవి మారవు. వీరు ఏ పని చేస్తుంటే అదే తప్ప మరో ధోరణి ఉండదు. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. అభిమానవంతులు, పరాక్రమశాలి, తొందరగా కోపం వచ్చును, స్థిర బుద్ధి కలవారు. తల్లి యందు వినయ విధేయతలు కలవారు. వీరు విశాల హృదయం కలవారు, ఆత్మగౌరవం కలవారు, పరోపకార పరాయణులు, ఆడంబర ప్రియులు. ఇతరులపై అధికారం చలాయిస్తారు. నిజాయితీపరులు, మొహమాటం లేనివారు, శీఘ్రకోపులు. కోపం వచ్చినప్పుడు ఇతరులకు కోపం వచ్చేటట్లు మాట్లాడుతారు. తర్వాత తొందరపాటుకు పశ్చాత్తాపపడతారు. అలంకార ప్రియులు. పరిశుభ్రత, అహంభావం ఎక్కువ. గర్వం తగ్గించుకుంటే రాణించగలరు. విరివిగా డబ్బు ఖర్చు పెడతారు. స్తోత్రాలకు లొంగిపోతారు.
కన్యా రాశి వారి స్వభావములు. ఈ రాశివారు సూక్ష్మ బుద్ధి కలిగి పరిశీలనాత్మక శక్తి కలిగిన వారే ఉంటారు. ప్రతిదీ పద్ధతి ప్రకారం జరగాలనే పట్టుదల ఎక్కువ. వీరికి పొదుపు ఎక్కువ. బాగా సంపాదించాలని అనుకుంటారు, కానీ ఎంతో కష్టపడితే కాని వీరికి డబ్బు రాదు. వీరికి మానవతా దృక్పథం ఎక్కువ. అందరి మీద జాలి కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు ఉంటాయి. ప్రతిదీ ఆలోచించి కాని నిర్ణయాలు తీసుకోరు. అన్ని విషయాలలో వివరాలు సేకరించడం వీరికి ఇష్టము. వీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. అందువల్ల ఆహార నియమాలు ఖచ్చితంగా పాటిస్తారు. ఎంతో మర్యాదగా పెద్ద మనిషి తరహాగా ప్రవర్తిస్తారు. అందువల్ల మిగిలిన వారు వీరికి తొందరగా ఆకర్షితులవుతారు. ప్రతివారు వీరి మాటలలో పడిపోతారు. వీరికి న్యూనతాభావం ఎక్కువ. ఎవరైనా వేళకోళం చేసినా అవమానించినా ముడుచుకుపోయి తమ ఊహలోకి వెళ్ళిపోవడం వీరి అలవాటు. వీరు మంచి బట్టలు కట్టుకొని ఎప్పుడూ ఆకర్షణీయంగా కనబడతారు. పది మందిలో సరదాగా తిరగడం కన్నా ఇంట్లో భార్య పిల్లలతో గడపడమే వీరికి ఇష్టం. కొందరు భార్య కొంగు ముడివేసుకుని తిరుగుతారు. ఆడవారు మాత్రం పురుషుణ్ణి తమ అదుపు ఆజ్ఞలనలో పెట్టుకోవాలని తాపత్రయపడతారు. కొన్నిసార్లు పెద్దగా అరుస్తారు. పిచ్చి కోపం, ఏమి చేయాలో తెలియక చికాకు పడతారు. అంతలోనే చల్లారిపోతారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడటం వీరికి అలవాటు. బాగా కష్టించి పనిచేయడం వలన నరాల బలహీనత కలిగి తొందరగా అలసిపోతారు. కన్యా రాశివారు ఎంతో నమ్మకస్తులు. ఏమి చేసినా చిత్తశుద్ధితో చేస్తారు. వారికి ఇష్టం లేని పని చేయవలసి వచ్చినా, ఇష్టం లేని స్థలాలకు వెళ్ళవలసిన అనారోగ్యం సాకుగా చెప్పి ఉపయోగించుకుంటారు. కోపం వస్తే గట్టిగా అరుస్తారు. చేతిలో ఉన్న వస్తువు ఏదైనా సరే విసిరేస్తారు. అప్పుడు వీరికి అసభ్యకరమైన ప్రవర్తన, అసభ్యకర సంభాషణ నచ్చదు. అలాంటివి జరిగితే వెంటనే కోపం తెచ్చుకొని ఆవేశపడడం, అనవసరమైన కన్నీరు కార్చడం వీరి లక్షణం. ఆరోగ్యమును గురించి ఆలోచించడం, ఎక్కడికి వెళ్ళినా మందులు తీసుకువెళ్లడం వీరి లక్షణాలు. ఎదుటివారి తప్పులు తెలుసుకున్నంత తొందరగా తమ తప్పులు తెలుసుకోకపోవడం వీరి లక్షణం. అంతేకాక తమ తప్పులు ఎవరైనా ఎత్తిచూపితే ఒప్పుకోరు.
అవసరములో ఉన్న సన్నిహితులకు అపకారము చేయుట వీరికి ఉన్న మరో మంచి లక్షణం. దేనికి ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించాలని ఆశిస్తారు. సోమరిపోతులన్నా ఇతరులపై ఆధారపడి బ్రతికే వారన్న వీరికి ఇష్టం ఉండదు. సత్యవాక్కు కలవారు. ప్రియ సంభాషి, తక్కువ సంతానం కలవారు. సూక్ష్మ బుద్ధి కలవారు. విమర్శనా బుద్ధి కలిగి ఉంటారు. వీరికి బుద్ధి చాంచల్యం ఎక్కువ. ఇతరుల దోషాలను కనుగొనుటలో సమర్థులు. ధనకాంక్ష ఎక్కువ. కాని కష్టపడితే కాని సంపాదించలేరు. ఇంటిని చక్కగా అమర్చుకుంటారు. ప్రతిదీ వివరాలు సేకరిస్తారు. వివరాలు చెబుతారు.